Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. నిజమైన పగవారు గలరు, అదే సమయమున మిత్రుల వలె నటించు పగవారు గలరు, ముఖాముఖిగా ఎదురించు శత్రువులు గలరు, సహాయము చేయుటకు వచ్చినట్లు వచ్చి కీడు చేయువారు కూడా కలరు. రక్షణ సేన సంస్థాపకుడు జనరల్ విలియం బూత్ గారు సేవను గూర్చి వార్తాపత్రికలు గట్టిగా విమర్శించెను, నొప్పించు మాటలతో పరిహరించిరి. ఆయన విడిచిన కన్నీరు నిట్టూర్పును వర్ణించలేము. తన తండ్రి శ్రమలను కనిపెట్టిన కుమారుడు మరింతగా విచారపడెను. అప్పుడు తండ్రి తన కుమారుని చూచి, కుమారుడా, ప్రజలు మనలను గురించి ఎలాగూ అంచనా వేయుచున్నారు కాదు, కానీ మన ఎడల ప్రభు ఎంతగా ప్రేమను చూపుచున్నాడనియు మన ఎడల ఎంతగా ఆశ కలిగి ఉన్నాడనిదే ముఖ్యము. కాబట్టి నిందలను బట్టి చింతపడక ప్రభు సేవను మనము ఎంత మటుకు చేయుచున్నామని శ్రద్ధ కలిగి ఉందాము అని చెప్పెను. యాత్రికుని ప్రయాణము అను చక్కటి గ్రంథమును రాసిన శ్రేష్టమైన భక్తుడు జాన్ బనియన్ ఎన్నో శ్రమలను ఎదుర్కొనెను. ప్రభువు ఆయనను నడిపించిన విధానమును గుర్తించిన ఒకడు కుట్ర చేసి జాన్ బనియన్ సిద్ధాంతములు తప్పు అని వ్యాజ్యమాడెను. అందును బట్టి జాన్ బనియన్ పన్నెండు సంవత్సరాలు అన్యాయముగా జైలు శిక్షను అనుభవించెను. కొందరు సహాయము చేయుటకు వచ్చి శ్రమల పాలు చేయుదురు. ఆనాడు అపోస్తలుడైన పౌలు ఎన్నో సమస్యలను ఎదుర్కొనెను. ఈనాడు మనము కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము. అయితే ప్రభు మనలను సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాడు. నీకు విరోధి ఎవడు అని ప్రశ్నను అడుగుతున్నాడు. అవును, మనకు విరోధి ఎవడు ఉండడు. ఎందుకనగా ప్రభు మన పక్షముగా ఉన్నాడు అని మనం మర్చిపోకూడదు. దేవుని ప్రేమించువారు అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి అని ఎరుగాలి. సమస్త కీడును మేలుగా మార్చు దేవుడు మనకున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.